మా దీవెన్ బా ఫేవరెట్ నాటుకోళ్ళు. నాటుకోళ్ళు అంటే టూ దొరికినాయి, చిన్న చిన్నవే.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మేము వచ్చేసరికి నైట్ అయిపోయింది. మార్నింగ్ అయితే సెవెన్ ఓ క్లాక్ అయినప్పుడు లేచాము. ఇక్కడ చూడండి, వర్షాలు పడి చెట్లు భలే వచ్చాయి గ్రీన్ కలర్లో. మా వారు, పిల్లలు, కృపను, దీవెన అయితే ఖమ్మం వెళ్ళారు నైటు. ఇంకా నేను దీవెన ఇక్కడే ఉన్నాం అనమాట. ఇది కొత్తగా వేసిన, పాతదే పెరిగింది ఆ గులాబీ చెట్టు. మొన్న వచ్చినప్పుడు ఎన్ని రోజులైంది మేము వచ్చిపోయి? ఎండాకాలమేగా, ఏప్రిల్లో వచ్చినాము. అప్పుడు అంత పెద్దగా లేదు. ఈ వర్షాలకు పెద్దగా అయ్యి చెట్టు నిండా పూలు పూస్తుంది. కాకరతీగ కూడా అదే మొలిసిందా చూడండి. కాయలు ఏమైనా కాసినాయా? ఏమంటారు దీన్ని? కాగడ మల్లె, విరజాజులా? ఇదేంటిది? కాగడ మల్లె మొగ్గలేసింది. మేము ఎండాకాలం వచ్చినప్పుడు ఇంత లేదు, ఒకటే కొమ్మ ఉంది చెట్టు. ఈ వర్షాలకి భలే పెరిగింది, ఇంత పెద్దగా అయిపోయింది చూడండి. గులాబీ చెట్టు కూడా మొత్తం మొగ్గలు, చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయి. మొత్తం ఎక్కడ చూసినా ఎంత గ్రీనరీగా ఉందో. వచ్చేటప్పుడు నిన్న నాట్లేసి పొలాలు వర్షాలకి బాగుంది, చాలా బాగుంది. లేసరికి ఊడ్చింది, కడిగినా మొత్తం చుట్టూ. మేము లేచేసరికి పొద్దున్నే లేచి మా అమ్మ గిన్నెలు తోమేసింది. సౌండ్ వచ్చింది, లేద్దాం అనుకున్నా కానీ నైట్ లేట్ అయింది పడుకునేసరికి. రోజులు త్రీ డేస్ హాలిడేస్ వచ్చినా నాకు పడుకోవడానికే టైం దొరకలేదు. చూడండి, గిన్నెలన్నీ కడిగేసి పెట్టేసింది, ఇల్లు ఊడుస్తుంది అనమాట. ఈరోజు బోనాలు చేద్దామనేసి ఆయన ఆల్రెడీ గొల్లగూడెంలో లాస్ట్ టైమే చేశారనమాట, లాస్ట్ వీక్ చేశారు. మేము రాలేకపోయాము అప్పుడు. దీవెనకి నాకు దీవెన బాబుకి అమ్మవారు పోసినప్పుడు మొక్కుకున్నాం అనమాట. ఇట్లా కోడిని కోసేసి బోనం చేస్తామని, చీర పెట్టేసి చేస్తామని మొక్కుకున్నాము. ఇక్కడ వచ్చేసే ఊర్లో ఇప్పుడు పోయిన వారమేనా చేసింది? పోయిన వారమే చేశారు. మేము రాలేకపోయాం కాబట్టి ఈ వారం వచ్చి శ్రావణ మాసం వెళ్ళేసరికి చేసుకుందాం అనుకున్నాం. ఇంకెట్లాగో త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయి కదా. ఫ్రైడేనేమో వరలక్ష్మి వ్రతం చేసాము, సాటర్డేనేమో ఇది ఏడు శనివారాలు వ్రతం చేసి మధ్యాహ్నం వరకు ఉండి దీపాలు అది కొండెక్కిన తర్వాత మొత్తం అంతా తీసేసి ఈవినింగ్ బయలుదేరాము. బయలుదేరితే వచ్చేసరికి నైట్ మళ్ళీ సెవెన్ థర్టీ అయింది మాకు. టూ థర్టీ బయలుదేరితే వచ్చి తినేసి పడుకున్నాం అనమాట.
బోనాలు బ్లాగ్ కూడా వస్తుంది చూడండి. దీవెన అయితే బోనం ఎత్తుకొని బోనం అప్పచెప్పేసి అమ్మవారికి చీర పెట్టి ముత్యాలమ్మకి, మనకి హైదరాబాద్లో ఆషాఢంలో చేస్తారనమాట బోనాలు, ఇక్కడేమో శ్రావణ మాసంలో పెడతారు. ఊర్లలో శ్రావణ మాసంలో పెడతారు. కనకదుర్గమ్మకైనా గంగమ్మకి, వర్షాలు రావడం కోసం ముత్యాలమ్మకి. ఇట్లా చూడండి పూలు ఎంత బాగా పూసాయో, మొత్తం అంతా కనిపించకుండా అయిపోయింది చెట్టు. ఇక్కడ హౌస్ కాడ చెట్లు చూడండి ఎంత పెద్దగా అయిపోయినాయో, నీళ్ళు వస్తున్నాయి. ఇప్పుడు హౌస్ నిండిపోయింది, బకెట్లలో కూడా నింపుతున్నాను అనమాట. ఇంకా తల స్నానాలు చేయాలి అందరం. మా అమ్మ డ్రాగన్ ఫ్రూట్ చెట్టు వేసింది ఇక్కడ. ఊర్లలో కూడా వేస్తున్నారు డ్రాగన్ ఫ్రూట్లు, అంటే చేనులలో కూడా. చూడండి ఎంత పెద్దగా అయిందో కొమ్మ. ఇక్కడ ఒక గులాబీ చెట్టు ఉంది, పూలన్నీ పూసి ఎండిపోతున్నాయి ఇక్కడ. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి కొయ్యక మొత్తం మొత్తం చెట్టు నిండా పూలన్నీ వాడిపోయినాయి. ఇది ఈరోజు పూసింది. నేను తిన్న ఈ గిన్నెపల్లి చెట్టు ఈ ఎండాకాలంలో తిన్నే మొలిసినాయి దాన్ని. ఎండాకాలంలో గిన్నెపల్లి కొనుక్కొచ్చినా కానీ ఖమ్మం నుండి తినేసి ఇక్కడే వేసారు పిల్లలు, అట్లా అయిందనమాట, ఇరిగిపోయింది. ఇదే మందార చెట్టు. వేరే ఇది చూడండి సన్నజాజి పూలు ఎట్లా పూసినాయి ఆ చెట్టుకి, మొత్తం చెట్టు నిండా ఉన్నాయి. నేను ఉన్నప్పుడైతే ఈవినింగ్ తెంపేదాన్ని, కానీ నైట్ వచ్చా కదా ఇంకా కొయ్యకూడదు అనేసి కనపడవు కూడా చీకట్లో. చెట్టు నిండా పూలే ఉన్నాయి. ఇప్పుడు పూజ చేసినప్పుడు పెట్టాలి దేవుడికి. ఇంట్లో దీపారాధన చేసేసి ఇంకా టెంపుల్కి వెళ్ళాలి. చూడండి చాలా ఉన్నాయి ఇటు సైడ్, ఇంకా బయట వైపు కూడా ఉన్నాయి. నేను బ్రష్ చేసేసుకొని అమ్మ మొత్తం కడిగేసింది ఇదంతా, ముగ్గులు కూడా వేసింది లేచేసరికి. వర్షాలకి మొత్తం అంత బురద బురద అయిపోయింది. సీసీ రోడ్డు ఉండే ఇక్కడ, సీసీ రోడ్డు ఉన్నట్టే లేదు, మొత్తం పోయిందనమాట. వెహికల్స్ అంతా, ట్రాక్టర్లు, బండ్లు అంతా తొక్కేసి, గేదెలు వాటి వల్ల మొత్తం పోయింది. బోనం అయితే అప్పచెప్పేసి వచ్చినాము అమ్మవారికి. ఇప్పుడు కర్రీ చేస్తున్నాం అనమాట. కోడిని కోసుకొని వచ్చాం కదా గంగమ్మ దగ్గర, ముత్యాలమ్మ దగ్గర కూర చేయాలి. టైం వచ్చి చూడండి ఎంత అయిందో, పన్నెండున్నర అయింది. ఇప్పుడు వంట చేసుకొని తినాలి. పొద్దున్న నుంచి ఏం తినలేదు. మా దీవెన ఎమ్మటే డ్రెస్ చేంజ్ చేసేసింది కూడా అదనమాట. ఇప్పుడైతే కర్రీ చేసుకొని ఇంకా అన్నం తినాలి. మా సైకిల్ దొక్కుతుండు.
ఐరన్ ఐరన్ అనమాట. మడత పెట్టి ఐరన్.
మా దీవెన ఎక్కడికి వచ్చినా ఫోనే చూస్తాడు. మా లగేజ్ అంతా మంచం మీద వేసి పెట్టేసినాం ఇక్కడ. ఇదంతా సర్దుకోవాలి తిన్న తర్వాత, మళ్ళీ బయలుదేరాలి. ఇంకా మళ్ళీ ఇప్పుడు తినేసి బయలుదేరితే కానీ ఈవినింగ్ కల్లా హైదరాబాద్ వెళ్తే మళ్ళీ వెళ్ళి తొందరగా వెళ్ళి తొందరగా తినేసి పడుకుంటే పొద్దున్నే లేచి మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి పిల్లలు. అందుకే హడావిడిగా నైట్ వచ్చినా మళ్ళీ నైట్ కల్లా వెళ్ళిపోవాలి. ఆల్రెడీ రైస్ వండేసాము. ఇప్పుడు కూర ఏది చికెన్ నాటుకోళ్ళు రెండు తీసుకుంటే అంటే చిన్నవి అనమాట తీసుకుంది, పెద్దవి దొరకలేదు. ఇంత అయింది, రెండు కోళ్ళు కలిపితే ఒక కేజీ అయింది అనమాట. దీంట్లోకి ఆనియన్స్ మిర్చి కూడా కట్ చేసి పెట్టింది మా అమ్మ. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేస్తుంది. చేసేటప్పుడు చూద్దాం ప్రాసెస్. తాలింపు అయిపోయింది. నెక్స్ట్ ఇంకా చికెన్ అయితే దాంట్లో వేసేస్తున్నాం. చికెన్ వేసిన తర్వాత కొంచెం ఉప్పు చల్లాలంట.
ఆ.
ఉప్పు చల్లితే
నీట్గా చేస్తుంది వంట, కాకపోతే ఫేస్ కనిపించద్దని చెప్పింది.
ఉప్పు చల్లితేనంట తొందరగా ఉడికిద్దంట నాటుకోడి. ఉడుకుతుంది, బాగా ఆకలేస్తుంది. ఇంకా అంత టైం ఏం కాలే కానీ ఇంకా అది ఉడుకుతూ ఉంటుంది. తర్వాత చూద్దాం మళ్ళీ ప్రాసెస్. ఓకే అండి, చికెన్ అయితే మగ్గింది. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నా. మా అమ్మ కూర వండేటప్పుడు వీడియో తీద్దురా అని నన్ను పిలిస్తే బుజ్జి అని పిలిచింది మా దీవెన. బుజ్జి ఏంది? బుజ్జి అంటే కూతురా ఊళ్ళల్లో? ఏంటి దీవెన నీ డౌట్?
బుజ్జి అంటే కూతురా? నీ బుజ్జి ఏది?
మమ్మీ అని పిలుస్తున్నాం నిన్ను, ముద్దు పేరు దీవెన అయితే మమ్మీ అని పిలుస్తున్నాం కదా.
ఇక్కడేమో వీళ్ళు అంటే మామూలుగా బుజ్జి బుజ్జి అంటారు. మామూలుగా ఎవరైనా సరే ఊళ్ళో నీ బుజ్జి వచ్చిందా, పెద్ద బుజ్జి చిన్న బుజ్జి.
పెద్ద బుజ్జి చిన్న మా దీవెన జీన్స్ మీదకి జడేసుకొని పూలు పెట్టుకొని కూర్చుంది.
ఈ పూల మీద కిందనే జీన్స్ చేసుకున్నా.
యాక్చువల్లీ పొద్దున్న బోనం ఎత్తుకునేటప్పుడు హాఫ్ సారీ వేసుకొని జడేసుకుంది, వెంటనే ఇప్పేసింది అనమాట.
అవి ఎన్ని ఎట్లా ఉంచుకున్నావు తీసుకో, తీసేసి ఇది కూడా తీసేసి తిప్పేసి ఇప్పుడు కాదు తర్వాత తిన్నాక
ఉండని కాసేపు, ఇప్పుడే గుడికి వెళ్ళి వచ్చినాం. వీళ్ళకి పూలు తెచ్చి యాభై రూపాయలు పెట్టి మూర పూలు తెస్తే ఐదు నిమిషాలు కూడా ఉంచుకోరు.
ఆకలి అవుతుంది.
వీళ్ళకి పెట్టి కూడా అంతేనా దీవెన?
రేట్ ఎక్కువ ఉంది పూలు,
యాభై రూపాయలు మూర ఉంచుకోరు, కనీసం ఒక గంటను ఉంచుకోరు.
ఖమ్మంలో ఎక్కువ ఉంటాయి పూలు. చిన్న చిన్న కింద పడుతుంది.
ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది, పచ్చిధనియాల పొడి వేయడం కూడా అయిపోయింది. ఆకలి అయితే ఒకటైంది, బాగా అవుతుంది ఆకలి. ఏం తినలే పొద్దున్న నుంచి. మొన్న ఏం తినలే నేను పూజ అయ్యేదాకా, రెండింటి దాకా. నిన్న అసలు పొద్దున్న దాకా ఏం తినలే. సాటర్డే రోజు ఏడు శనివారాల వ్రతం చేసింది. నైట్ ఎనిమిదింటికి ఎనిమిదిన్నరకు తిన్నాం. ఈ రోజు కూడా ఆల్రెడీ రెండైంది. ఒక నేనైతే ఒక్కొక్క పూట తింటున్నా మూడు నాలుగు రోజుల నుండి
వెళ్ళిపోతాను.
అట్లా అనమాట. మగ్గుతుంది, ఇంకా ఉప్పు కారం వేసి తొందరనే ఉడికింది ఎట్టుంది కదా, లేతగానే ఉంది.
చిన్న ఏం కాదు, చిన్న ఏం కాదు.
అవును, అగో ముక్కలు ఎమ్మటే కనిపిస్తున్నాయి ఉడికినట్టు. ఇటు తిరిగి ఒకసారి. ఆగు నాన్న, ఆగు నాన్న.
అమ్మో ఈ
కారం కూడా వేస్తున్నాము. కొంచెం పులుసులానే పెట్టామా, దగ్గరకు వద్దు. నాటుకోడి పులుసు అయితేనే బాగుంటుంది టేస్ట్. ఉప్పు ఆల్రెడీ ఇందాక వేసినాం కదా, చూసుకో జాగ్రత్త.
నువ్వు ఇట్రా చెప్తా ఏ తమ్ముడు.
దీవెన, అంత పెద్ద సైకిల్ నువ్వు ఎక్కినవా?
అక్కడ కిటికీ కింద ఒక మెట్టు ఉంటుందిగా,
తెలుసక్క, దాని మీద నిల్చున్నా.
బుక్ చేయి ఫస్ట్.
ర్యాపిడో సైకిలా?
కొంచెం మటర్లు
ఎంతమందిని ఎక్కిస్తావు? ఒక్కళ్ళనేగా.
ఇంకా
మీరు ఎక్కడ
కాదు, మా మా ఊరు
ఎక్కడ? ఈ ఇళ్ళకే ఈ ఇళ్ళకి మీరు ఎంత పెద్ద.
ఓకే అండి, దీంట్లో మసాలా వేయించిన ధనియాల పొడి, ఇంకా కొత్తిమీర పుదీనా కూడా వేసినాం. కర్రీ అయితే ఉడుకుతుంది, కాసేపు ఉడకాలన్నమాట. కొంచెం దగ్గరికి అయితే సరిపోతుంది. పులుసే కావాలి కానీ మరీ ఇంత కాదు. అయిన తర్వాత ఇంకా టేస్ట్ చూడాలి. నిమ్మకాయలు ఉల్లిపాయలు కట్ చేసి పెడతాను. రైస్ అయిపోయింది, ఇంకా వాటర్ కూడా పట్టేసి ఉంచాను. ఫుల్ ఆకలేస్తుంది. ఎప్పుడైతే ఆకలి అయితే అప్పుడే లేట్గా అవుతాయి వంటలు.
ఓకే అండి, ఇప్పుడైతే ఇంకా అయిపోయింది కర్రీ చేయడము. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నారు, ఆకలి అవుతుంది అందరికీ.
నాకు ఇష్టమైంది పులుసు ఎక్కువ అయ్యమ్మ, పులుసు ఇష్టం నాకు.
అందరూ అందులో మా దీవెన్ బా ఫేవరెట్ నాటుకోళ్ళు.
అంత పులుసు
నాటుకోళ్ళు అంటే టూ దొరికినాయి, చిన్న చిన్నవే. మా అశోక్ ఉన్నాడు
ఇంత
అన్నం కట్టే
కదా
ఉంటాయి,
అన్నం
బీరోలు,
మినిమం ఇంత ఉంటాయి.
కట్టివా?
అశోక్ వాళ్ళ ఊర్లో దొరికినాయి అనమాట, తీసుకున్నారు. ఫస్ట్ దీవెన్ బాబుకేనా?
బాగానే వస్తాను.
ఎవరు పెట్టారో వాళ్ళే టేస్ట్ చేయాలి ఫాస్ట్గా. అతకపోయింది ప్లేటు.
వాటర్ ఉన్నాయి దాంట్లో. మీ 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 చెల్లి
అమ్మ అన్నంలో పడుతున్నాయి వాటర్.
అమ్మ కాదు వండింది, అమ్మమ్మ.
బాగుంది, బాగుంది,
బాగుందా అమ్మమ్మ చేసింది?
కాలుతుంది చిన్న, వెయిట్ వెయిట్ చల్లారుతుంది.
ప్లేట్ ఉంది, అది బాగా
ఓకే అండి, ఇంకా మొత్తం అయితే తినేస్తున్నారు.
ఇప్పుడు పది అమ్మా
చాలా బాగుందంట టేస్ట్. మాకు ఆకలి అవుతుంది, తినేయాలి.
సూపర్ ఉంది. మీకు నచ్చింది.
అవునా? Thank you Deeven. Okay అండి.
టేస్ట్ చూస్తున్నారు అందరూ. ఎలా ఉంది మమ్మీ? ఉప్పన్ ఎలా ఉంది?
బాయ్.
అదంటే పిండండి నిమ్మకాయ. ఓకే అండి, thank you so much. ఇంతటితో అయితే మన బ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. Thank you, bye.